Hi, welcome back to my channel MaheenVlogs. ఈరోజైతే నేను బటర్ చికెన్ చేస్తున్నానండి. ఇప్పుడైతే ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. నేనైతే సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ చికెన్ తీసుకున్నాను, బోన్లెస్ చికెన్. ఇప్పుడైతే ఇందులోకి టూ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకుందామండి. ఈ బటర్ చికెన్ అయితే చాలా బాగుండిద్ది టేస్ట్ అయితే. అలానే ఇందులోకి కొంచెం కారం అయితే వేసేసుకున్నాను. అలానే ఒక స్పూను పసుపు కూడా వేసాను. అలానే దీని తర్వాత ఒక స్పూన్ ధనియాల పొడి, అలానే ఒక స్పూన్ గరం మసాలా వేసేసుకుందాము. ఇప్పుడైతే కలిపేసుకుందాము. దీన్నైతే గంట నుండి రెండు గంటల వరకు మ్యారినేట్ చేసుకోవాలండి. చూడండి, దీన్ని అయితే బాగా కలుపుకోవాలి మనం. చూడండి, ఇప్పుడు కలిపేసుకున్నాం కదా. దీన్ని అయితే ఒక గంట పాటు పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడైతే స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకొని ఇందులోకైతే ఆయిల్ అయితే వేసేసుకుందాము. టూ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసాను. అలానే ఇందులోకి మనం ఒక క్యూబ్ బటర్ని అయితే వేసేసుకుందాము. మనకైతే బయట ఇలా క్యూబ్స్ లాగా బటర్ అయితే దొరికిద్దండి. పది వచ్చేసి డెబ్బై రూపాయలే. అదే మనం పెద్ద బటర్ కొనుక్కుంటే దాన్ని కట్ చేయాలి ఇదంతా ఎందుకని చెప్పి ఇలాగా కొనేసుకున్నానండి నేనైతే. ఈ బటర్ అయితే కరిగిన తర్వాత ఇందులోకి మనం ఉల్లిపాయలను అయితే వేసేసుకుందాము. ఉల్లిపాయ అయితే ఒక నాలుగు తీసుకున్నానండి పెద్దవి. ఈ ఉల్లిపాయలు అయితే మనం కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఇలాగ ఫ్రై అయిన తర్వాత ఇందులోకైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఒక స్పూన్ అయితే వేసేసుకుందాము. ఇదైతే పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడైతే ఒకసారి కలిపేసుకుందాము. చూడండి, ఇప్పుడైతే ఇలాగ ఫ్రై అయిపోయినాయి కదా. అలానే ఇందులోకి రెండు మీడియం సైజ్ టమాటాలను అయితే కట్ చేసి ఇలా వేసేసుకుందాము. ఇది కూడా బాగా ఫ్రై అవ్వాలండి. ఇదైతే ఒకసారి కలిపేసుకుందాము. చూడండి, ఇలా కొంచెంసేపు మగ్గిన తర్వాత ఇందులోకైతే ఒక స్పూన్ ధనియాల పొడి, అలానే ఇందులోకి ఒక స్పూన్ జీలకర్ర పొడి అయితే వేసేసుకుందాము. అలానే ఒక టేబుల్ స్పూన్ పసుపు, అలానే ఇందులోకి మీకు రుచికి తగినంత సాల్ట్ అయితే వేసేసుకుందాము. ఎక్కువ కారం తినే వాళ్ళైతే ఎక్కువ వేసుకోండి, లేదు ఎక్కువ తినలేము అనుకునే వాళ్ళు కొంచెమే వేసుకోండి కారాన్ని అయితే.
ఇప్పుడైతే వేసుకున్న తర్వాత అన్నీ కలిసేటట్టుగా మనం ఒకసారి కలిపేసుకోవాలి. మా వీడియోని అయితే చివరి వరకు చూడండి. ఇప్పుడైతే కొంచెం అయ్యి బాగా మగ్గిన తర్వాత ఇందులోకి అయితే జీడిపప్పును అయితే వేసేసుకుందాము. జీడిపప్పు క్వాంటిటీ ఎక్కువగానే ఉండాలండి, అప్పుడైతే టేస్ట్ అయితే చాలా బాగుండిద్ది. అలానే ఎండుమిర్చిని అయితే వేసాను. రెండు వేస్తే చాలండి, ఎక్కువ ఘాటు ఉన్నవి రెండు వేస్తే చాలు. అదే ఘాటు లేకుండా ఉంటే నాలుగు ఐదు వేసుకోవచ్చు. ఇప్పుడైతే ఆలుపై టమాటాలన్నింటినీ కాసేపు చల్లార్చిన తర్వాత దాన్ని మనం పేస్ట్ పట్టాలండి. ఇప్పుడైతే ఒక ప్యాన్ తీసుకొని స్టవ్ మీద పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడైతే ఇందులోకి ఆయిల్ వేసేసుకుందామండి. ఆ చికెన్ టూ అవర్స్ అయిపోయింది కదా, నేనైతే టూ అవర్స్ మ్యారినేట్ చేశాను. లేదు మాకు అంత టైం లేదనుకుంటే వన్ అవర్ మ్యారినేట్ చేసుకోండి. ఇప్పుడైతే ఆ మ్యారినేట్ చేసేసిన చికెన్ అయితే ఇందులోకి వేసేసుకుందాము. ఇలాగా ఫ్రై చేసుకుంటే చాలా బాగుండిద్దండి. ఇప్పుడైతే చూడండి, అన్ని పీసెస్ వేసి ఇలా ఫ్రై చేసుకుంటున్నాను. మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి, ఇలాగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు. చూడండి, ఇప్పుడైతే నేనైతే ఫ్రై అయితే చేసాను. ఇప్పుడైతే స్టవ్ ఆపేసుకుందాము. ఇప్పుడైతే ఒక కడాయి తీసుకుందాము. ఇందులోకైతే బటర్ని అయితే వేసేసుకుందాము. నేనైతే టూ క్యూబ్స్ బటర్ అయితే వేస్తాను ఇందులోకి. ఇందులోకి ఏంటంటే బటర్ వేస్తాను, చాలా బాగుండింది. ఎందుకంటే ఇది బటర్ చికెన్ కాబట్టి ఎక్కువ బటర్ ఉండాలి. ఇందులోకి అయితే కారాన్ని అయితే వేసేసుకుందాము. మేము వాడేది ఆర్గానిక్ కారం కాబట్టి అంతగా కారంగా అయితే మంట అయితే అస్సలు పుట్టదండి. ఇప్పుడైతే ఆ పేస్ట్ని అయితే ఇందులోకి వేసేసుకుందాము. చూసారు కదా, ఇప్పుడు మొత్తం పేస్ట్ని అయితే ఇందులోకి వేసాను నేను. వేసుకున్న తర్వాత ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి, కింద మాడకుండా ఉంటుంది. ఇప్పుడైతే మనం దీన్ని ఒక నిమిషం పాటు ఇలా కలుపుకుంటూ ఉండాలండి, అప్పుడే కింద మాడకుండా ఉంటుంది. దీని తర్వాత ఫ్రెష్ క్రీమ్ని అయితే ఇలాగ బాగా విస్క్ చేసి, అంటే బాగా కలిపేసి ఇందులోకి వేసేసుకోవాలండి. వేసుకొని కలిపేసుకోవాలి. ఈ ఫ్రెష్ క్రీమ్ మొత్తం బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. అప్పుడే ఈ బటర్ చికెన్ అయితే చాలా టేస్ట్ వచ్చిద్ది. మనం ఇప్పుడు కూడా వేసుకుంటాము, అలానే లాస్ట్లో కర్రీ అయిపోయిన తర్వాత కూడా వేసుకుంటామండి. ఇదైతే ఏం లేదు, మనము పాలు వేడి చేసుకున్న తర్వాత మనకి మీగడ వచ్చింది కదండి, అదైతే రోజు తీసి ఫ్రిడ్జ్లో పెడతాం కదా అండి, దాన్ని మిక్సీ పట్టేస్తే వచ్చేది ఫ్రెష్ క్రీము. ఆ ఫ్రెష్ క్రీమే ఇలాగా ఈజీగా ఇంట్లో చేసేసుకోవచ్చు.
ఇప్పుడైతే ఆ చికెన్ ఫ్రై చేసుకున్నాం కదండి, ఆ చికెన్ అయితే ఇందులోకి వేసేసుకుందాము. వేసేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. కొంచెం మీడియం ఫ్లేమ్లోనే పెట్టాలండి. నేనైతే ఒక పదిహేను నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే అలానే పెట్టేసి వదిలేసానండి. ఇప్పుడు ఏంటంటే మనం మధ్య మధ్యలో బటర్ క్యూబ్స్ని అయితే వేస్తూ ఉండాలి. నేనైతే రెండు వేసాను, మూడు నాలుగైనా వేసుకోవచ్చు, అప్పుడే టేస్ట్ అయితే చాలా బాగుండిద్ది. ఎందుకంటే ఫస్ట్ బటర్ యూజ్ చేసాం కదా. నేనైతే ఇప్పుడైతే రెండే వేసాను. వేసుకొని అయితే కలిపేసుకుందాము. ఆ బటర్ మొత్తం కరిగి బాగా కలిసిద్ది కదా, అప్పుడైతే టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిద్ది. ప్లీజ్ అంటే మా వీడియోని చివరి వరకు చూడండి. మీరు కూడా ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి ఇంట్లో. ఇప్పుడైతే మనం ఇందులోకి హాఫ్ స్పూన్ గరం మసాలా అయితే వేసేసుకొని ఒకసారి కలిపేసుకుందాము. నేనైతే కొంచెమే వేసాను, ఎందుకంటే ఆల్రెడీ మనం ముందు వేసాం కదా, కొంచెం ఘాటుగా ఉండిద్దని కొంచెమే వేసానండి. ఇప్పుడైతే బాగా కలిపేసుకొని ఇలాగా ఆయిల్ పైకి వచ్చి బాగా మరుగుతున్నప్పుడు మనం ఇందులోకి కసూరి మేతి అయితే వేసేసుకుందాము. కసూరి మేతి వేసుకున్న తర్వాత ఫస్ట్ అయితే మనం ఇందులోకి బటర్ అలాగే కారం వేసుకున్నాం కదా, దాన్ని అయితే కొంచెం పక్కన తీసి పక్కన పెట్టేసుకున్నానండి. అదే ఇందులోకి వేసాను. అలానే కొంచెం దీనిలోకి ఫ్రెష్ క్రీమ్ని అయితే యాడ్ చేసేసుకున్నాను. చూడండి, ఇప్పుడైతే ఫ్రెష్ క్రీమ్ అయితే యాడ్ చేశాను కదండి. ఇంకా అంతే అండి, Butter Chicken Curry అయితే రెడీ అయిపోయింది. ఈ Butter Chicken Curry అయితే బటర్ నాన్లోకి, చపాతీలోకి, పుల్కాలోకి చాలా బాగుండిద్ది. Thanks for watching. For more videos please subscribe to our channel. Bye.